మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ భూమి మీద ఎన్నో మొక్కలను ఔషధంగా మరియు ఆకుకూరగా మన పెద్దలు వాడి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాల్ని పొందారు. అలాంటి అద్భుత ఔషధ ఆకుకూరల్లో ఎక్కడైనా కనిపించే, మన ఇళ్ల మధ్యనే కనిపించే గంగబాయల ఆకు ఒకటి. దీన్ని గంగవల్లి ఆకులు లేదా గంగవావిలి ఆకులు అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. మీ ప్రాంతంలో ఈ మొక్కలను ఏమని పిలుస్తారో కామెంట్ రూపంలో తెలపండి. చాలామంది గంగబాయల ఆకులను పనికిరాని గడ్డి మొక్కలుగా పీకిపారేస్తారు. కానీ ఈ మొక్క గురించి ఆయుర్వేద గ్రంథాలలో లిఖించిన ఈ అద్భుత విషయాలు తెలిస్తే మీరు తప్పక దీన్ని ఆకుకూరగా తింటారు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, జపాన్లోని కొహామా ద్వీపంలోని ప్రజలు ఎటువంటి అనారోగ్యం బారిన పడకుండా నూట పది సంవత్సరాలకు పైగా ఆరోగ్యంగా జీవించటానికి కారణమైన మొక్క ఈ గంగబాయల ఆకులే. ఈ మొక్కలు మనకు రోజూ కనిపిస్తాయి, మన ఇంటి ముందు కూడా కనిపిస్తాయి. ఇక పొలాల్లో అయితే వందల సంఖ్యలో మొలుస్తాయి. ఈ మొక్కల్ని అందరూ చిన్నచూపు చూస్తారు. గంగబాయల ఆకులు పోర్ట్యులకేసి కుటుంబానికి చెందినది. దీని శాస్త్రీయ నామం పోర్టులకా ఒలేరాసియా అంటారు. గంగబాయల ఆకులపై పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఇందులో ఉండే సహజ యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మనిషి సంపూర్ణ ఆరోగ్యంగా జీవిస్తాడని వారు గమనించారు. అంతేకాదు, జపాన్లోని కొహామా ద్వీపంలోని ప్రజలు ఎక్కువ కాలం జీవించటానికి వారు తినే ఆహారంలో అధికంగా గంగబాయల ఆకులు ఉండటమేనని పరిశోధకులు చెప్తున్నారు. వారు ప్రపంచంలోనే అత్యధిక కాలం జీవించే ప్రజలుగా నిలవటంతో పాటు వారికి గుండె జబ్బులు కూడా రావట. కానీ ఈ మొక్కను మనం కలుపు మొక్కగా తీసిపారేస్తున్నాం. ఈ మొక్క ప్రాముఖ్యత ఇప్పటి వారికి తెలిస్తే ఖచ్చితంగా వారు దీనిని ఆహారంలో భాగంగా తినటం మొదలు పెడతారు. గంగబాయల ఆకులు ప్రకృతి మానవునికి ప్రసాదించిన వరమని చెప్పవచ్చు. దీనిని ఆహారంగా వాడి ఇందులోని సహజ పోషకాలు పొందితే ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. ఈ మొక్కలను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఇవి ఎక్కడైనా వందల సంఖ్యలో కనిపిస్తాయి. ఈ మొక్కలో మన శరీరానికి అవసరమయ్యే ఎన్నో పోషకాలు ఉన్నాయి మరియు ఔషధ గుణాలు కలిగి ఉంది. గంగబాయల ఆకులను ఇండియా, ఇరాన్, జపాన్, యూరప్లలో రెండు వేల సంవత్సరాలుగా ఆకుకూరగా ఉపయోగిస్తున్నారు. ఈజిప్టు వారు ఈ ఆకులను ఇష్టంగా తినేవారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. పల్లెటూర్లలో నివసించే ప్రజలు ఈ ఆకులను కూరగా మరియు పప్పులో పెట్టుకొని ఇష్టంగా తింటారు. ఈ మొక్కలపై జరిపిన పరిశోధనలో ఈ మొక్కలలో మరే ఇతర ఆకుకూరల్లో లేని ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు ఉంటాయని ఇవి గుండెకు చాలా మేలు చేస్తాయని నిరూపణ అయ్యింది. అంతేకాదు, ఈ ఆకుల్లో పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి మరియు పీచు పదార్థం vitamin A, vitamin C, B విటమిన్లు, zinc, iron, magnesium, potassium, calcium ఉంటాయని ఈ పరిశోధనలో వెల్లడైంది. గంగబాయిల ఆకులను తినటం వల్ల నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరిచి మెదడు ఆరోగ్యంగా ఉండేలా చేసి జ్ఞాపక శక్తిని పెంచుతుంది. చదువుకునే పిల్లలు ఈ మొక్కలను ఆహారంలో భాగంగా తినటం చాలా మంచిది. ఎందుకంటే వారు దీన్ని తినటం వల్ల చదివింది వెంటనే గ్రహించే శక్తి వస్తుంది. అంతేకాదు, ఎక్కువ కాలం గుర్తుండేలా చేస్తుంది. తద్వారా నేర్చుకునే సామర్థ్యాన్ని పెంచుతుంది. చదువుల్లో రాణిస్తారు. ఇక ఇందులో ఉండే అద్భుత పోషకాలు విటమిన్ సి మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. మనం ప్రకృతిలో లభించే ఇలాంటి ఆకుకూరలను తినకపోవటం వల్ల రకరకాల వ్యాధులు మన శరీరాన్ని బాధిస్తున్నాయి. వీటిని ఆకుకూరగా తరచూ తింటుంటే మన వ్యాధి నిరోధక శక్తి అమాంతం పెరిగి ఎటువంటి వ్యాధినైనా తట్టుకునే శక్తి మన శరీరానికి వస్తుంది. తలనొప్పి సమస్యను గంగబాయిల ఆకులు తగ్గిస్తాయి. తరచూ ఈ ఆకులను ఏదో విధంగా తినటం వల్ల ఇందులోని మెగ్నీషియం తలనొప్పి రాకుండా చేస్తుంది. మరియు తలనొప్పి వచ్చినప్పుడు ఈ ఆకులను పేస్ట్లా చేసి నుదుటిపై అప్లై చేస్తే తలనొప్పి తగ్గిపోతుంది. గంగబాయిల ఆకుల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ ఆమ్లాలు మన శరీరంలో ఉండే ఎల్డిఎల్ అంటే లో డెన్సిటీ లిపోప్రోటీన్ అంటే చెడు కొలెస్ట్రాల్ను బయటకు పంపి మన శరీరానికి క్యాన్సర్ లాంటి ప్రాణాంతకర వ్యాధులు రాకుండా చేస్తుంది. అంతేకాదు, రక్త ప్రవాహానికి అడ్డు వచ్చే కొలెస్ట్రాల్ను తీసివేస్తుంది. తద్వారా గుండెకు మేలు చేస్తుంది. భవిష్యత్తులో గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది మరియు రక్తపోటును అదుపులో ఉంచుతుంది. పూర్వపు రోజుల్లో ఈ ఆకుకూరను మన పూర్వీకులు బాగా తినేవారు. అందుకే వారు ఎటువంటి వ్యాధులు లేకుండా ఎక్కువ కాలం ఆరోగ్యంగా జీవించగలిగారు. ఈ మధ్య జరిపిన ఒక పరిశోధనలో ఈ గంగబాయల ఆకులు పిల్లల ఎదుగుదలలో ఏవైనా లోపాలు ఉంటే పోగొట్టి వారి ఎదుగుదలకు సహాయం చేస్తుందని నిరూపింపబడింది. అదేవిధంగా ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలకే చూపు మందగించటం అందరినీ కలవరపెడుతుంది. దీనికి చక్కటి పరిష్కారం ప్రకృతి నుండి ఎటువంటి ఖర్చు లేకుండా అందించే గంగబాయల ఆకులు. దీన్ని పిల్లలకు ఏదో విధంగా అందిస్తుంటే ఇందులోని సహజ విటమిన్ ఏ వారి కంటి చూపును పెంచి దృష్టిలోపాల్ని దూరం చేస్తుంది. అన్ని ఆకుల్లో కంటే ఈ ఆకుల్లో విటమిన్ ఏ అధికంగా ఉండటమే అందుకు కారణం. వయసు పైబడిన వారు ఈ ఆకులను తరచూ కూరగా తింటుంటే వారి చూపును పెంచుతుంది. ఈ ఆకులను తినటం వల్ల ఇందులోని పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్స్ చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. చర్మంపై ముడతలను తొలగిస్తాయి. చర్మంపై మృత కణాలను తొలగించి కొత్త కణాలు వచ్చేలా చేసి చర్మ అందాన్ని రెట్టింపు చేస్తాయి. గంగబాయిల ఆకుల్లో స్వచ్ఛమైన సహజ కాల్షియం లభిస్తుంది. ఇది మన ఎముకలను ఆరోగ్యంగా దృఢంగా ఉండేలా సహాయం చేస్తుంది మరియు దంతాలు ఆరోగ్యంగా గట్టిగా ఉండేలా చేస్తుంది. ఈ ఆకుల్లో చాలా తక్కువ క్యాలరీలు ఉంటాయి మరియు పీచు పదార్థం అధికంగా ఉంటుంది. కాబట్టి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ ఆకులు ఎంతో మేలు చేస్తాయి. ఈ మొక్క ఆకుల రసాన్ని జ్వరం తగ్గటానికి కూలింగ్ ఏజెంట్గా పూర్వం వాడేవారు. వీటి ఆకులను తరచూ తినటం వల్ల ఇందులోని మెగ్నీషియం, పొటాషియం యాంటీ డిప్రెసెంట్గా పనిచేసి ఒత్తిడిని తగ్గించి మానసిక ప్రశాంతత కలిగేలా చేస్తుంది. కాబట్టి మన కళ్ళ ముందు కలుపు మొక్కలా పెరిగే ఈ గంగబాయిల ఆకులను ఆహారంలో భాగంగా తీసుకొని ఇందులోని విలువైన పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి. అంతటి శక్తి ఈ గంగబాయిల ఆకులకు ఉంటుంది.